దాడి జరిగింది దేశం మీద కాదు, దాడి జరిగింది హిందువుల మీద. వాడు చేస్తుంది యుద్ధమే, అది నీ దేశం మీద కాదు, నీ ధర్మం మీద, నీ సనాతన సంస్కృతి మీద, నీ విశ్వాసం మీద, నీ మాతృభూమిలో నీ బ్రతుకు మీద. ప్ర పవిత్ర యుద్ధమని మతం కోసమే చేస్తున్నానని వాడు తెగేసి చెప్పే చంపేస్తున్నాడు. చెడ్డీ విప్పి లింగం చూసి మరీ కనతకి తుపాకి పెట్టి కాల్చివేస్తున్నాడు. కాళ్ళ పారాని ఆరని పెళ్లి కూతురు కళ్ళ ముందే, ఏడడుగులు నడిచిన హోమగుండం అగ్ని ఆరకముందే కోటి ఆశలు ఆవిరై నెత్తుటి మడుగులో శవమై చస్తున్నారు. తాను అప్పటిదాకా గుండెలపై ఎగిరి గంతులేసి ఆడుకున్న నాన్న గుండె తుపాకి గుండులతో ఛిద్రమై నేల కూలిపోయిన దీనగాథకి ఆ పసికూనే సాక్ష్యమై. తుపాకి తూటాలు తలలను చీల్చుతుంది, మానవత్వం మరిచి మనుషులను కూల్చుతుంది. ఎందుకో తెలుసా? కారణం ఏమీ లేదు, కేవలం హిందూ అయినందుకే, నువ్వు హిందువుగా పుట్టినందుకే, హిందువుగా ఉన్నందుకే. అరే ఓ పిరికి సన్నాసి, సెక్యులర్ ముసుగుతో చెక్క భజన చేసే చెక్కగా నా దాకా రాదని, నా ఇల్లు నా ఉద్యోగం నా అని గిరిగీసి కూర్చొని అఘోరించకు. కులం లేదు, భాష లేదు, ప్రాంతం లేదు, నువ్వు హిందువా కాదా తేల్చుకో. ఈ పవిత్ర భూమి తప్ప నువ్వు పారిపోవడానికి కూడా ప్రపంచంలో మరో చోటు లేదు. నీ మాతృభూమిలో నేను బతకలేని నాడు నీకు ప్రపంచంలో ఎక్కడా బతికే అర్హత, అవకాశం రెండూ లేవు. ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో. జై శ్రీరామ్.